రెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారము. ఈరోజు దినఫలాలు, ఈరోజు పుట్టిన శిశువుల శాంతులు మరియు ఈరోజు నక్షత్రాల వారిగా ఎవరికి బాగుంది, ఎవరు ఎలాంటి పనులు చేసుకోవాలి, ఎవరు ఎలాంటి పనులు చేసుకోకూడదు, అలాగే ఈరోజు జప చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ఈరోజు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యకు తగ్గ పరిష్కారం చేయడానికి ఏ దేవాన్ని ఆరాధించాలి, ఎలాంటి శాంతి ప్రక్రియ చేయాలనేది ప్రయాణానికి వారసుల్లో ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై రెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం దినఫలాలు. ఈరోజు ఏ నక్షత్రాల వారికి బాగుంది, ఏ నక్షత్రాల వారికి బాగాలేదు, ఏ నక్షత్రాల ఏమైతే పనులు చేసుకోవచ్చు, ఈరోజు ఏం జపం చేసుకోవాలి, ఈరోజు ప్రత్యేకంగా ఏమైనా సమస్య ఉంటే ఆ సమస్యకు ఎలాంటి పరిష్కారం కొరకు ఎలాంటి ఏ దైవాన్ని ఆరాధించాలి, ఎలాంటి ప్రత్యేకమైన రెమెడీ చేయాలి అనే విషయము, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు మరియు ఈరోజు ప్రయాణానికి ఏ దిక్కుకు ప్రయాణం చేయాలి, ఏ దిక్కు ప్రయాణం చేయకూడదు అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ రోజు ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం అయింది. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠ మాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు పౌర్ణమి, జ్యేష్ఠ పౌర్ణమి చాలా ప్రత్యేకమైన రోజు. ఈరోజు అధిక శుభఫలితాలు ఇచ్చే రోజు. ఈరోజు కనుక ఉపవాసం ఉండి ఎవరైతే లక్ష్మీనారాయణ ఆరాధిస్తారో వారికి మంచి శుభఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈరోజు సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటారు, చేసుకునేవారు. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు ఆరుద్ర కార్తీ ప్రవేశిస్తారు. అనగా సూర్యుడు ఆరుద్ర కార్తీలోకి ప్రవేశిస్తున్నాడు. ఈరోజు ఇక్కడి నుంచి పదిహేను రోజుల పాటు ఆరుద్ర కార్తీలో ఉంటాడు. దీని గురించి సపరేట్ వీడియో చేస్తాను. ఇక ఈరోజు పంచాంగ వివరాలు పరిశీలిస్తే సూర్యోదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలు ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం ఆరు ముప్పై ఏడుకు అవుతుంది. తిథి ఇవాళ పౌర్ణిమ ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. సూర్యోదయం ఐదు ముప్పై రెండు అవుతుంది కాబట్టి ఈరోజే పౌర్ణిమ కింద తీసుకోవాలి. తదుపరి పాడ్యం వచ్చినా కూడా ఈరోజు పౌర్ణమికి సంబంధించిన ఏవైనా ఆచారాలు, వ్యవహారాలు, పూజలు చేయాలనుకున్నా కూడా పౌర్ణమి తిథి కింద శనివారం రోజే చేయాల్సి ఉంటుంది. ఇకపోతే నక్షత్రము మూలా నక్షత్రము సాయంత్రం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఇది ధనుసు రాశిలో ఉంటుంది. కేతు నక్షత్రము. యోగము శుక్లము సాయంత్రం ఐదు యాభై రెండు వరకు, కరణము భవ ఉదయం ఐదు ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. తర్వాత శుభ సమయాలు ఉదయం పది గంటల నుంచి పదిన్నర వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఈ శనివారం రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర వరకు, యమగండము ఒకటిన్నర నుంచి మూడు వరకు ఉంటుంది.
ఇకపోతే దుర్ముహూర్తము సాయంత్రము ఉదయము ఆరు గంటల నుంచి ఏడు ముప్పై ఆరు వరకు ఉంటుంది. ప్రతి శనివారం కూడా దుర్ముహూర్తం సుమారుగా ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో ఇదే టైంలో ఉంటుంది. ఆరు గంటల కాబట్టి దుర్ముహూర్త సమయంలో ఆంజనేయ స్వామిని ఆరాధించుకుంటే అధిక శుభఫలితాలు లభిస్తాయి. ఆంజనేయ స్వామి అష్టోత్తర పారాయణం కానీ, హనుమాన్ చాలీసా పారాయణం కానీ, లేకపోతే తమలపాకుల్లో వెన్న వేసి అష్టోత్తర పూజ చేయడం వెన్నతో చేయడం వల్ల సంవత్సరానికి ఒకసారి చేసుకున్నా కూడా ఇంకా మంచి శుభఫలితాలు లభిస్తాయి. ప్రతి శనివారం చేస్తే ఇంకా మంచిది. జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. శత్రుబాధలు, అనారోగ్య సమస్యలు, క్రీడల్లో రాణించడము, అలాగే వివాహం కాని వాళ్ళకి వివాహ ప్రయత్నాలు, ఒక ఎవరికైతే వివాహం కావడం లేదో వాళ్ళు తొమ్మిది మంగళవారాలు ఇంకా ఎనిమిది మంగళవారాలు కనుక ఎనిమిది సో సారీ ఎనిమిది సోమ శనివారాలు కనుక ఆంజనేయ స్వామి దుర్ముహూర్తంలో ఆరాధన చేసుకుంటే మంచి త్వరలో వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. అలాగే వర్జము సాయంత్రము ఐదు గంటల ఏడు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తిరిగి తెల్లవారుజామున నాలుగు పదిహేను నుంచి రాత్రి అంటే మరుసటి రోజు తెల్లవారుజామున ఐదు యాభై ఐదు వరకు ఉంటుందన్నమాట. ఇకపోతే అమృత గడియలు ఉదయం పదకొండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. మీరు శనివారం కాబట్టి శనిగ్రహానికి సంబంధించిన సూత్రం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రహం ఛాయ మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. అలాగే ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం కాబట్టి కేతుగ్రహానికి సంబంధించింది కాబట్టి గణపతి ఆరాధన కానీ కేతుగ్రహానికి సంబంధించిన స్తోత్రం పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహం వస్తాం రౌద్రం రౌద్రం తం కేతుం ప్రణామి అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే శనిగ్రహ కేతుగ్రహ దోషాలు తొలుగుతాయి. గణపతి ఆరాధిస్తే కేతుగ్రహ దోషాలు తొలుగుతాయి దేవత కాబట్టి నవగ్రహాల వద్ద దీపారాధన శనిగ్రహానికి కేతుగ్రహానికి దీపారాధన చేసినా కూడా మీకు ఎలాంటి విఘ్నాలు లేకుండా అన్ని రకాల శుభాలు జరుగుతాయి. అలాగే ఎవరికైతే ఏలినాటి శని ఉందో అలాంటి అర్ధాష్టమ శని, అష్టమ శని దోషాలను శని మహా దర్శిస్తున్న వారంతా కూడా ఈ దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామి ఆరాధించడం, హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణ చేసుకోవడము. ఈ దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామికి వద్ద దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పారాయణ చేసుకున్న చాలు. ఎలాంటి పూజ చేస్తాం, పూజ అంటే చాలా పెద్ద పూజ ఏం కాదు, ఇది సింపుల్గా పూజ చేసుకోవడమే.
ఇవి ఈరోజు దినఫలాలు, తారాబలము, చంద్రబలము, మిగతా
హనుమాన్ చాలీసా తమలపాకులో పెట్టి పూజ చేసుకోవడమే. తమలపాకులో వెన్న రాసి పెట్టడం, ఆ ఆకులు తీసుకెళ్ళి ఆవుకు తినిపించడం వల్ల మీకు మంచి శుభఫలితాలు కలుగుతాయి.
ప్రత్యేక రెమెడీ చేయాల్సింది.
ఈ రకంగా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం కానీ, సాయంత్రం పూట కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవచ్చు పదకొండు సార్లు ఈరోజు. ఇలా చేసుకోవడం వల్ల శనిగ్రహ దోషాలు తొలుగుతాయి. ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన పూజ అంటే హనుమాన్ హనుమంతుడి పూజ చేసుకోవడము, అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనము, గోవిందనామ పారాయణ చేసుకోవడము, కానీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం పారాయణ చేసుకోవడం, ఇలాంటివి గోవిందనామాలు పారాయణ చేసుకున్న ఏదో ఒకటి మీకు తోచింది, మీకు తెలిసింది ఏదైనా చేసుకోవచ్చు. భక్త స్తోత్రం ఇది అనేది మొబైల్ యాప్ ఉంటుంది, దాంట్లో మీకు కావాల్సిన స్తోత్రాలు ఏ భగవంతుడికి కావాల్సినవి ఆ దేవతకు కావాల్సిన స్తోత్రాలు ఉంటాయి, అన్ని రకాల స్తోత్రాలు. ఇది హనుమాన్ చాలీసా అనేది దొరుకుతుంది, లేకుంటే అష్టోత్తరం అనేది దొరుకుతుంది, వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు దొరుకుతాయి, అన్ని రకాలు దొరుకుతాయి. కాబట్టి అవి జపం చేసుకుంటే సరిపోతుంది. నవగ్రహ స్తోత్రాలు కూడా ఉంటాయి. మీరు ఈరోజు శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రము, అలాగే కేతుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే కేతుగ్రహం కాబట్టి, మూలా నక్షత్రం కాబట్టి ఈరోజు తారాబలం ఈ విధంగా ఉంది. ఈరోజు కేతు నక్షత్రం అయిన మూలా నక్షత్రం ఉంది ఈరోజు. కాబట్టి ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే అశ్విని మఘ మూలా నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఈరోజు భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు పరమమిత్ర తార అవుతుంది కాబట్టి బాగుంది. కృత్తిక ఉత్తరా ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ఏవైనా పనులు చేసుకోవచ్చు. మీరు విద్యా విషయంలోనూ పనులు చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే వ్యాపారం, కొత్త వ్యాపారం ప్రారంభించాలన్నా కూడా బాగానే ఉంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు నైదుతార అవుతుంది కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేయకూడదు. ఏం చేసినా కూడా ఇబ్బందులు వస్తాయి. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి మీరు కోర్టు కేసులు వేసుకోవడానికి, భూ సంబంధ విషయాలు చేసుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు ప్రత్యక్ష అవుతుంది కాబట్టి బాగాలేదు. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఇక పునర్వసు పూర్వభద్ర విశాఖ నక్షత్రాల క్షమతర కాబట్టి వాహన కొనుగోలు, ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఈరోజు ఎలాంటి పనులు చేసుకోకూడదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సంపత్తారు కాబట్టి ధన విషయంలోనూ వ్యాపార సంబంధ విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఈరోజు చంద్రబలం ఉండే రాశులను పరిశీలిస్తే ఈరోజు కేతు నక్షత్రము ధనుసు రాశిలో ఉంటుంది కాబట్టి మిథున రాశికి, కర్కాటక రాశికి, తులారాశికి, ధనుసు రాశికి, కుంభ మీన రాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే చంద్రుడు మనకారకుడు కాబట్టి మన చంద్రో మనసో జాతః కాబట్టి మీరు ఏమైనా పనులు ప్రారంభించ ముఖ్యమైన పనులు ఏమైనా ప్రారంభించాలనుకుంటే మాత్రం కేతుగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని కానీ, వినాయకుడిని దర్శనం చేసుకుని, ఆలయ దర్శనం చేసుకుని కానీ, విఘ్నేశ్వరుడిని ఆరాధించి కానీ, అలాగే ఈరోజు నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రం నవగ్రహ జపం చేసుకొని మీరు ఈరోజు ఏ వారం అయితే ఆ వారానికి సంబంధించిన నక్షత్రాన్ని కూడా, శనివారం అయితే శనికి, బుధవారం అయితే బుధునికి, గురువారం అయితే గురునికి, అట్లాగా ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్రానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకుని పనులు చేసి ప్రారంభిస్తే ఆ పనుల్లో మీకు సవ్య సవ్యంగా సాగుతాయి, పూర్తి విజయవంతంగా పూర్తవుతాయి. ఈ విషయాన్ని గమనించండి. ఇవి ఈరోజు తారాబలం చంద్రబలం ఉన్న నక్షత్రం. ఇక ఈరోజు ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే ఈ శనివారం రోజు తూర్పుకు వారసులో ఉంటుంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు. తూర్పు వైపు ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఈరోజు దక్షిణ వైపు ప్రయాణం చేస్తే ధనలాభం, ద్రవ్యలాభం ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా పనులు ఉంటే దక్షిణ వైపు వెళ్ళి పనులు చూసుకోండి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో తూర్పు వైపు వెళ్ళాలనుకుంటే ముందుగా దక్షిణ వైపు వెళ్ళి పనులు చూసుకుని తర్వాత తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకోండి. దానివల్ల కొంత మీ పనులు సానుకూలంగా సాగుతాయి. లేదా తూర్పు వైపే ప్రత్యేకంగా వెళ్ళాలనుకున్నప్పుడు ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు ముందుగా దక్షిణ వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి మళ్ళీ దక్షిణ తూర్పు వైపు వెళ్తే ఆ పనులు సాగుతాయి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
వెళ్ళే ముందు మీరు
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ శనివారం కాబట్టి శనిగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని ఆ రోజు ఏ రోజు ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్రానికి సంబంధించిన నవగ్రహ సూత్రాన్ని జపం చేసుకొని బయలుదేరండి.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
లేదా ఆ ఆలయ శనివారం అయితే వెంకటేశ్వర స్వామి ఆలయానికి దర్శనం చేసుకుని వెళ్ళి పనులు చేసుకోండి. దానివల్ల మీకు విజయం లభిస్తుంది. ఈరోజు మూలా నక్షత్రం కాబట్టి మూలా నక్షత్రంలో జన్మించిన శిష్యుల యొక్క జీవితము కేతు మహాదశతో ప్రారంభమవుతుంది. కే కేతు మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రంలో మొదటి పాదంలో పుత్ర పుత్రుడు జన్మించిన యెడల తండ్రికి దోషం ఏర్పడుతుంది. పుత్రిక జన్మిస్తే పశువులకు హాని కలుగుతుంది. అలాగే రెండో పాదంలో పుత్ర పుత్రజనమైన ఎడల తల్లికి దోషం కలుగుతుంది. పుత్రిక జన్మించిన సామాన్య దోషం ఉంటుంది. అలాగే మూడో పాదంలో పుత్రిక పుత్రుడు జన్మిస్తే ఎడల ధననష్టం కలుగుతుంది. పుత్రిక జన్మించిన ఎడల పితృపక్షానికి హాని కలుగుతుంది. నాలుగో పాదంలో పుత్రుడు జన్మించిన ఎడల సామాన్య దోషం ఉంటుంది. పుత్రిక జన్మించిన ఎడల మాతృపక్షమునకు హాని కలుగుతుంది కలుగుతుంది. కానీ ఈ నక్షత్రంలో పుత్రికా పుత్రులు ఏ పాదంలో జన్మించినను కూడా హోమశాంతి, రుద్రాభిషేకము, నవ నక్షత్ర నవగ్రహ జపదానములు చేయవలసి ఉంటుంది. బంగారంతో చేయించిన ఎనుబోతు అన్న మహిషను యథాశక్తిగా దానం చే చేయించి దానం చేయవలసి ఉంటుంది. పురుషుడు పుట్టిన మంచి క్రమశిక్షణ గలవాడు, ధనవంతుడు, సౌఖ్యం నిర్ణయించేవాడు, ధర్మం ఎరిగినవాడు, ప్రపంచంలో ఏ మీద పెద్దగా ఆసక్తి లేకుండా
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
చేయాల్సిన ధర్మాన్ని న్యాయ చేసే కర్మను చేయాలని అన్నవాడు, దైవభక్తి కలిగేవాడు, దేవ తీర్థయాత్రలు చేసేవాడు అయి ఉంటాడు.
Thank you.
కొంచెం మొండివాడు కూడా అయి ఉంటాడు. ఇకపోతే టైం మెయింటెనెన్స్ చాలా బాగా ఉంటుంది వీరికి. ఏ పని అప్పచెప్పినా ఆ పని వరకు చేసి ఈడ్చిపెడతారు. వాళ్ళు ఏదో సాధించాలి, ఏదో అత్యాశతో ఉండ ఉండరు. ఇకపోతే పురుషుడు స్త్రీ పుట్టిన ఎడల బంధువులను గౌరవించినది, స్వల్ప సౌఖ్యము కలది, విద్యాధనములు కలిగి ఉంటుంది, దాని ధనం మీద ఆసక్తి లేనిది అయి ఉంటుంది. ఇవి ఈరోజు మూల నక్షత్రంలో జన్మించిన వారి యొక్క శాంతి వివరాలు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.